మీరు చూస్తున్నారు Bhavanitractorvlogs channel. Friends, మనకి ఇప్పుడైతే చిన్న సంఘటన అయితే ఒకటి జరిగింది, అది చూపిస్తా చూడండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా ఇప్పుడు వచ్చేసి. ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి అయితే దిగబడింది, కుబోటా వచ్చేసి. అదైతే ఇప్పుడు లాగడానికి అయితే నేనైతే ఇంటికి అనేది వచ్చి పెద్ద బండి అనేది వేసుకొని వెళ్తున్నా పవర్ ట్రాక్ని. అంటే ఇది రోటావేటర్ అయితే వేయడం అయితే అయిపోయింది. లాస్ట్లో వచ్చేసి ఆ నీళ్ళు అనేది పట్టగా అక్కడే దిగబడింది. చూడండి చూపిస్తా ఎలా దిగబడింది అనేది కూడా, ఎలా లాగుతున్నాం అనేది కూడా. మనకి ఇక్కడ నుంచి వచ్చేసి మొన్న మన సొంత పొలం అని చెప్పా కదా, వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేసా కదా, బండి ఎలా రన్ అవుతుంది అనేది. అక్కడే లాస్ట్ వచ్చేసి చెప్పాక నీళ్ళు అనేది పట్టకుండా ఉంది కదా, అక్కడ వచ్చేసి లాస్ట్లో అయితే మన బండి దిగబడింది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. నీళ్ళు అనేవి పట్టాయి, అంటే నార అనేది ఏతకొచ్చింది. అందుకే ఈరోజైతే నాటు అనేది వేపిద్దాము 2 రోజులు అని లాస్ట్ ఉన్న మడికి కోపిద్దామని అయితే వెళ్ళాము. అసలు అలా దిగబడుతుందని అయితే నేను అనుకోలేదు. బండి చూస్తా చూస్తా వచ్చింది, అలా సెట్ అయిపోయింది. అలా బండి బెడ్ అనేది అనిపోయింది, చాలా కింద బెడ్ అనేది. అంటే రోటావేటర్ వచ్చేసి హెవీ బరువు అయింది కదా, 7 ఫీట్ రోటావేటర్ అయిపోయి బరువు అనేది ఎక్కువ అయిపోయింది బండికి. అదే అసలు అంటే దాంట్లో తగ్గట్టు నీళ్లు కూడా లేవు. పట్నీ అనుకున్నా, కాకపోతే ఈ ధరని చూస్తే నీళ్లు లేవు. ఆడొక్క చిన్న గడ్డ పోయిందని ఆ గడ్డ పట్టియడానికి అయితే వచ్చా. అంటే అన్నయ్య తోలుతున్న బండి, నేను కాదు. ఆ గడ్డ అనేది పట్టియడానికి అయితే వచ్చాడు, అలాగే దిగబడిపోయింది బండి. మనకి వీడియో అనేది గతుకులు ఉండడం బఫర్ అవుతుంది. అయితే నేను దగ్గరికి లేక అయితే వీడియో అనేది తీస్తాను మళ్ళీ. ఫ్రెండ్స్, మాకు అది కాకుండా ఇప్పుడు బండి కాడికి అనేది నేను బైక్ వేసుకొని అయితే వచ్చా. డీజిల్ అయిపోయిందని డీజిల్ తీసుకొని అయితే వచ్చా బండిలోకి. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి అయితే వచ్చాము. కాకపోతే మాకు ఇక్కడ బండి కాడికి వెళ్ళాలని ఇంకో చిన్న సంఘటన జరిగింది. దారి చూసారు కదా ఎలా ఉందో, బురద బురదగా. అయితే మేమైతే ఎవరు కనిపిస్తుంది కదా బండి, ఆ బండి వేసుకొచ్చాము. ఎవరి బండి అనేది ఎందుకులే కానీ ఆ బండి అనేది వేసుకొచ్చి కొంచెం వస్తా వస్తా బాబోడే తోలుతున్న బండి. బండి అనేది ఇక్కడ ఎదర స్కిడ్ అయింది కనిపిస్తుంది కదా బండి. ఇక్కడ ఈ దరికి వచ్చేసి మళ్ళీ ఆ మూల పోయి ఇక్కడైతే కింద పడ్డాము. ఇక్కడ కింద పడ్డాము మేము ముగ్గురు. ఇంకో బట్టల నిండా కూడా బురద అలాగే ఉంది. బండి వచ్చేసి ఇదే బండి ఎందుకులే చెప్పాడు మళ్ళీ మా ఫ్రెండ్స్ వాళ్ళు డాడీ అరుస్తారు చూస్తే. అక్కడ పడ్డాము, మళ్ళీ బండి అనేది అక్కడ పెట్టేసి నడుచుకుంటూ మళ్ళీ బండి కాడికి అయితే వెళ్ళాము. మామూలు స్కిడ్లు కాదు ఇవాళ, అసలు మా స్కిడ్ల మీద స్కిడ్లు జరుగుతుంది మాకు. అసలు వస్తా రన్నింగ్లోనే అది వస్తా వస్తానే, అంటే నాకు కొంచెం స్పీడ్లో లేను, నార్మల్గా ఉన్నా. కొంచెం స్పీడ్లో ఉన్నట్టయితే గట్టిగా మాకు కూడా దెబ్బలు తగిలి బండి పోయి పక్కన చేలో పడేది.
ఆ చెట్టు కాడే ఉంది బండి. మన బండి దగ్గర పోయిందాక కానరాదు, మొత్తం బండి కూడా అదే కలర్లో కలిసిపోద్ది, గడ్డి కలర్లో. ఈ బండి అన్నా కానొచ్చేది కానీ ఆ బండి అసలు కానరాదు మనకి. చూద్దామన్నా మా వాడు అక్కడ పక్కన వాడు కూర్చొని కనిపిస్తుంది కదా బండి అమ్మట, వాడే బండి వేసింది, బండి పడేసింది కూడా వాడే. బండి ఏమో అక్కడ బైక్ మీద కూర్చున్నాడు, బండి తోలినాడు వీడు, మధ్యలో నేను కూర్చున్నా, వెనక వాడు కూర్చుంటాడు, వాడే పడేసిండు. కనిపిస్తుంది కదా, అంతా అయిపోయింది. లాస్ట్ ఒక సెట్ ఉన్నాగా దిగబడిపోయింది. బండి పడేసినోడు అయితే ఈడే. వాడు కూర్చొని వాడు ఏమో ఫోన్ మాట్లాడుతుండో, వాడికి ఏమో నాకేం పట్టింది అన్నట్టు ఉందో. కనిపిస్తుంది కదా అసలు ఎలా దిగబడింది.
చూసారా? బాగా
చెప్పులు దాగా బురదలో. లాస్ట్ చుట్టూ బండి అప్పటికే వచ్చింది, అప్పుడు చుట్టూ వచ్చు కదా, అట్ట తిరిగి వెళ్ళింది బండి. అట్ట పోయి ఆ చుట్టూ తిరిగి వచ్చింది, మళ్ళీ ఏడే కూర్చుంది కరెక్ట్గా. కనిపిస్తుంది కదా అసలు. బండికి వచ్చేసి కింద బెడ్ అనింది, వెనకాల బెడ్ మంది. ఆ బెడ్ అనేది అనింది, బండి అనేది అసలు కదలలేదు ఇక. అంటే ఇప్పుడు నీళ్ళు కూడా లేదు, అందులో గాడి చేసి వెళ్ళే నీళ్ళు లేక. అసలు మామూలుగా లేదు స్టంట్ అసలు. అక్కడ స్టంట్ జరిగింది, ఎంపటి వచ్చేపాటికి ఇంకో స్టంట్. స్టంట్ల మీద స్టంట్లు అయితే వేసింది ఈరోజు. ఇప్పుడు ఒక గంటలోనే అయిపోయింది. లాస్ట్ ఒక్క చుట్టూ ఉందనంగా అదే ఇలా గడ్డ అనేది పోయింది అక్కడ. ఆ గడ్డ కోసం వచ్చి కదకనాడే కూర్చుంది బండి. అసలు స్కిడ్ మామూలుగా కాదు అసలు. బండి పడేసినోడు మాత్రం ఈడే. బండి ఒకటిది, తోలినోడు ఒకడు, పని ఒకటిది. ఆ బట్టలు నిండా బురద ఉంది, ఏడే కడుక్కున్నాం, బురద నీళ్ళతోనే కడుక్కున్నాం మళ్ళీ మొత్తం. అది పట్టుకోరా,
టైట్ చేయరా మామూలుగా, మొత్తం పట్టుకుని వెళ్ళిపోవాలి.
నిదానంగా టైట్ చెయ్యి జాయిగా.
టైట్ చేయ మామూలుగా. ఇంకా గురు టైట్ చేయి, టైట్ చేయి. ఏ గేరేజ్?
స్టంట్ నార్మల్ స్టంట్ కాదు అసలు. ఎట్టకేలకు వచ్చింది బండి బయటికి అయితే. అది చూడండి, అలా అసలు బండి అనేది అక్కడ నీళ్ళు మెయిన్ కారణం. నీళ్ళు లేకపోవటం దెబ్బేసింది వ్యవహారం. అట్టా కొంచెం తెప్పలు తెప్పలు నీళ్ళున్నా బాగానే పని అయ్యేది. కనిపిస్తుంది కదా కింద గడ్డ కానీ అది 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 కింద బెడ్ నిండా మట్టి ఎలా పట్టింది చూడండి. ఏదైనా పెద్ద బండి వస్తేనే పని అయిద్ది, పవర్ ట్రాక్ వస్తేనే. బుర్ర దగ్గర రావడం మాత్రం గిరా గిరా తిరిగి వచ్చింది కానీ దిగబడేవాడికి ఒకసారి కూర్చుంది బండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.